Welcome to Pura local news. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని సుల్తానాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం మధ్యాహ్న భోజనం వికటించి సుమారు 15 మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ప్రధాన ఉపాధ్యాయుడు రవీందర్ తెలిపిన వివరాల ప్రకారం శుక్రవారం పాఠశాలలో మధ్యాహ్నం విద్యార్థులకు మధ్యాహ్న భోజనంతో బెండకాయ పులుసు, గుడ్డు వండించారు. ఇక 99 విద్యార్థులు భోజనం చేశారు. అయితే 3:30 విశ్రాంతి సమయంలో కొందరు విద్యార్థులు వాంతులు చేసుకున్నారు. ఇక కొందరు కడుపు నొప్పితో ఇబ్బంది పడ్డారు. విషయం తెలుసుకున్నటువంటి ఉపాధ్యాయులు మండల వైద్యాధికారి ప్రణవ్కి సమాచారం అందించారు. ఇక విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం అందించగా రాత్రి 7:30 వరకు పాఠశాలలోనే చికిత్స అందించి అనంతరం ఇంటికి పంపించారు. విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నారని తెలియజేశారు. ఇక నేడు మండల విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి పాఠశాలను సందర్శించి మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రధానోపాధ్యాయుడు రవీందర్ని ఆదేశించారు.
నేటి రోజున జిల్లా పరిషత్ ముస్లాపూర్ పాఠశాల లోపల మధ్యాహ్న భోజన సమయం లోపల ఆహారం తీసుకోవడం జరిగింది. అందులో కూడా పులుపు కారణంగా కొంతమంది విద్యార్థులు అస్వస్థకు గురైనారు. అందులో భాగంగా చింతపులుపు కారణంగా ఎసిడిటీ ఫామ్ అయి ఒక 7 విద్యార్థులు అస్వస్థ కారణమైనారు. నిన్నటి రోజు నేను సిఎల్లో ఉండడం జరిగింది. ఇన్ఛార్జ్ మేడం గారు నేను వెంటనే మళ్ళీ రావడం జరిగింది పాఠశాలకు. సాయంత్రం 4 గంటలకు వైద్య బృందం కూడా రావడం జరిగింది. వైద్య బృందం సలహా మేరకు అందరికీ పరీక్షలు నిర్వహించడం జరిగింది. వారు తెలిసిన విషయం ఏంటంటే మార్నింగ్ అవర్స్ ఏం తినకుండా వచ్చారు విద్యార్థులు. అల్సర్ కారణంగా ఈ విధంగా జరిగింది, పులుపు కారణంగా జరిగిందని వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి అదే అంశాన్ని మండల విద్యాధికారి గారు కూడా వచ్చారు, పరిశీలించారు. వారందరూ అందరూ క్షేమంగానే ఉన్నారు. వారు కూడా ఎంక్వైరీ చేశారు, చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కావద్దని ఆదేశించి వెళ్ళడం జరిగింది. వంట వారిని కూడా ఖచ్చితంగా మెనూ ప్రకారం పెట్టాలని ఆదేశించడం జరిగింది.
బాగాలేదు, ఎగ్ కూడా బాగాలేదు అంటారు.
హ్మ్.
ఎగ్ తిన్న వాళ్ళు వామిటింగ్స్ అయినాయి అందరికీ.
హ్మ్.
సగం మందికి వామిటింగ్స్ అయినాయి. మాకు కడుపులో దింపింది మొత్తం వామిటింగ్స్ అని మా సార్స్ మేడం డాక్టర్స్ని పిలిపించారు. చూసినాం, చూపెట్టారు అందరు.
హ్మ్.
ఫుడ్ ఎప్పుడు ఇట్లానే ఉంటుందా లేకుంటే?
ఫుడ్ బాగానే ఉండేది. డైలీ మేము ఇక్కడనే తింటాం. నిన్ననే ఎందుకు ఇట్లా అయిందో అర్థం కాలేదు.
మెనూ ప్రకారం పెడతారా?
సార్,
మెనూ ప్రకారం పెడతారా ఫుడ్?
మెనూ ప్రకారమే పెడుతున్నాం.
హ్మ్. నిన్న మొత్తం.
15 మెంబర్స్కి ఏమో జరిగింది సార్. 15.
అంటే డాక్టర్ ఇక్కడికి వచ్చిరా మీరు?
ఇక్కడికే వచ్చారు doctors.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.